హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని tirupati balaji దివ్యధామం యొక్క దేవత భగవాన్ శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ భగవంతుడి లీలా ముందు తమ మతిని పోగొట్టుకున్నారు. మరియు ఈ దివ్యమైన ఆలయంలో వెళ్ళిన ప్రతి ఒక్కరి అదృష్టం తెరుచుకుంటుంది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని పెద్ద పెద్ద ఏడు కొండలపై ఆ శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడి రూపంలో అక్కడ ఇప్పటికీ నివసిస్తున్నాడని చెప్తూ ఉంటారు. ఈ రోజు కూడా శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి తమ సజీవ రూపంలో tirupati యొక్క దక్షిణ కొండలపై ఉన్నారు. వారి దైవనీయ శక్తులు భక్తులు ఎప్పుడు అనుభూతిని చెందుతూ ఉంటారు. Tirupati వెంకటేశ్వర ఆలయం పేరుతో ప్రసిద్ధిగాంచిన ఈ దివ్యధామం భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన తీర్థం. ఏడుకొండలవాడ వెంకటేశ్వర అనే పేరుతో ప్రసిద్ధిగాంచిన tirupati ధామం ఎలాంటి దేవాలయం అంటే ఇక్కడ భక్తులు ఎన్నో చమత్కారాలను, రహస్యాలను నిత్యం చూస్తూ ఉంటారు. ఆ వెంకటేశ్వరుడు తమ భక్తులకు కాలం గడుస్తున్న కొద్దీ జీవిత సత్యాలను తెలియజేస్తూ ఉంటాడు. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో tirupati balajiకి సంబంధించిన ఎనిమిది రహస్యాలను తెలుసుకుందాం. అవి శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యానికి గురి చేశాయి. ఇవి ఎలాంటి రహస్యాలు అంటే పూర్వకాలం నుండి అంతు చిక్కని విధంగా ఉండిపోయాయి మరియు నేటి శాస్త్రవేత్తలు కూడా వాటిని తెలుసుకోలేకపోతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఆ వెంకటేశ్వరుడి నామాన్ని ఒకసారి తలుచుకొని కింద కామెంట్ సెక్షన్లో ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోని చూసేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మొదటి రహస్యం గురించి మాట్లాడుకుందాం. మొదటి రహస్యం ఏమిటంటే ఈ ఆలయ నిర్మాణం. దక్షిణ భారతదేశంలోని tirupati balaji ఆలయాన్ని ఎవరు ఎప్పుడు ఎవరితో కట్టించారో ఎవరికీ తెలియదు. కొంతమంది చరిత్రకారుల ప్రకారం ఈ మందిరాన్ని ఐదో శతాబ్దంలో నిర్మించారు అంటే మరికొంతమంది ఆరవ శతాబ్దంలో కట్టించారు అని భావిస్తారు. వాస్తవానికి ఈ ఆలయ సంస్థాపకులు ఎవరో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. విజయనగర రాజులు ఈ tirupati balaji మందిరాన్ని అందంగా తీర్చిదిద్దడానికి మరియు ఆలయం మెరవడానికి మందిర మరమ్మతుకు ధనాన్ని వెచ్చించారు. దానివల్ల వారి రాజ్యంలో కరువు కష్టాలు రాకుండా వృద్ధి చెందాయని చెప్తూ ఉంటారు. దాని తర్వాత ఈ ఆలయం ధనవృద్ధికి ప్రసిద్ధి అని మరియు tirupati balaji ధనం యొక్క దేవత అని, ఆలయం ద్వారా ధనం వృద్ధి చెందుతుందని అందరూ భావించారట. దాని తర్వాత భక్తులు tirupati balajiకి ధనాన్ని ఇవ్వడం మొదలుపెట్టారు. tirupati balaji మందిరం యొక్క గడప దగ్గరున్న రాయిని తాకి ఏదైనా కోరిక కోరితే అది తప్పకుండా నెరవేరుతుందని చెప్తూ ఉంటారు. ఇప్పుడు రెండవ రహస్యం గురించి మాట్లాడుకుందాం. ఆ రహస్యం ఏమిటంటే ఈ మందిరంలోని దివ్యమూర్తి. ఎప్పుడైతే tirupati balajiకి హారతి ఇస్తారో అప్పుడు బాలాజీ మూర్తి చిరునవ్వు నవ్వుతాడని చెప్తూ ఉంటారు. ఈ మందిరంలో విష్ణుమూర్తి విగ్రహంతో పాటు లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉంటుంది. ఈ మూర్తి స్వయంగా స్థాపించబడింది. అంటే ఈ విగ్రహాన్ని ఎవరు ఎప్పుడు పెట్టారో ఎవరికీ తెలీదు. అంటే మూర్తి దానంతట అదే అక్కడ స్థాపించబడి ఉంది. ఇప్పుడు మూడో రహస్యం గురించి మాట్లాడుకుందాం. ఈ ఆలయంలోని మూడవ రహస్యం ఏమిటంటే ఈ ఆలయంలో వచ్చే సముద్ర అలల శబ్దాలు. తిరుపతి వెంకటేశ్వర ఆలయం సముద్ర తీరం నుండి ముప్పై రెండు వేల అడుగుల పైన ఉంది. అయినప్పటికీ ఈ మందిరంలో భగవంతుడి మూర్తి నుండి సముద్ర అలల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఈ మందిరంలోని విగ్రహం సముద్రం నుండి లభించిందని కొంతమంది చెప్తూ ఉంటారు. అలాగే భగవాన్ వెంకటేశ్వరుడి విగ్రహం నుండి వచ్చే ఆ శబ్దాలు భగవాన్ విష్ణు యొక్క వైకుంఠధామంలోని క్షీరసాగరం నుండి వస్తున్నాయని కొంతమంది చెప్తారు. అక్కడ భగవాన్ విష్ణువు నివసిస్తూ ఉంటారు. ఆ సముద్రపు అలల శబ్దాలు అదృశ్య రూపంలో భగవాన్ వెంకటేశ్వరుడి విగ్రహం నుండి వస్తున్నాయని చెప్తుంటారు. ఈ రహస్యం గురించి మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ చేయండి. ఇక నాలుగో రహస్యం చూద్దాం. ఈ మందిరంలో నాలుగో రహస్యం ఏమిటంటే మందిరంలో ఉన్న బాణం. ఈ ధామంలోని తిరుపతి వెంకటేశ్వర మందిర ద్వారం మీద ఒక బాణం ఉంటుంది. ఈ బాణం భక్తులను చాలా ఆకర్షిస్తుంది. మందిరంలోని బాణం వెనుక పురాణాలలో అనేక కథలు ఉన్నాయి. భగవాన్ విష్ణువు లక్ష్మీదేవిని వెతుకుతూ భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన చేతిలో ఒక మాయపు బాణం ఉండేది. అది భగవాన్ విష్ణువుకి భూమి మీద లక్ష్మీదేవి ఎక్కడ ఉందో దారి చూపించింది. ఈ ఆలయంలో వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ బాణాన్ని గుమ్మం మీద పెట్టి మూర్తిలోకి మారారని కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ బాణం శ్రీ మహావిష్ణువు యొక్క అస్తిత్వాన్ని నేడు తెలియజేస్తుంది. ఐదవ రహస్యం, ఆ మాయ బాణంతో బాలాజీకి చిన్నప్పుడు దెబ్బ తగిలింది. మరియు ఫ్రెండ్స్, ఈ రోజు కూడా బాలాజీ ముఖం పైన ఆ గాయం మనకు కనిపిస్తుంది. అందుకని నేడు కూడా బాలాజీ ముఖం మీద ఆ గాయం పెరగకుండా చందనం పూస్తారు. ఇప్పుడు ఆరవ రహస్యం గురించి మాట్లాడుకుందాం. ఆ రహస్యం ఏమిటంటే బాలాజీ ఉండే నగరం. ఈ tirupati balaji మందిరంలో నైవేద్యాన్ని మరియు ప్రసాదాన్ని మరియు పూజలో ఉపయోగించే ప్రతి వస్తువు తిరుపతి నగరం నుండి వస్తుంది. తిరుపతి నగరం బాలాజీ నుండి పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ సాంప్రదాయం ఎప్పుడు ఎలా మొదలైందో ఎవరూ ప్రామాణికంగా చెప్పలేరు. ఈ నగరంలోని ప్రతి మహిళ భగవాన్ శ్రీ మహావిష్ణువు యొక్క మహాభక్తురాలు. వీళ్ళు ప్రతి ఒక్కరూ భగవాన్ విష్ణువు యొక్క భక్తి గీతలు పాడుతూ తమ చేతితో తిరుపతి బాలాజీకి మిఠాయిలు మరియు పూలమాలలు తయారు చేస్తారు. ఏడవ రహస్యం ఏమిటంటే పొలిటికల్ లీడర్స్ మరియు సినిమాలో నటించే నటీ నటుమణులు తిరుపతికి రావడం. తిరుపతి మందిరం ఎంతటి చమత్కారమైన మందిరం అంటే మీరు ఒక్కసారి వెంకటేశ్వరుణ్ణి దర్శించి పని మొదలెడితే దాంట్లో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అందుకని ఎంతటి రాజనీతి నిపుణుడైన ఎన్నికలకు ముందు ఖచ్చితంగా తిరుపతి వచ్చి వెంకటేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. మరియు ఎంత పెద్ద స్టార్ అయినా తమ చిత్రం రిలీజ్ అవుతున్న టైంలో ఖచ్చితంగా తిరుపతిని దర్శిస్తారు. మీ మనసులోని కోరికని తులసిదళాన్ని అర్పిస్తూ స్వచ్ఛమైన మనసుతో ఆ దేవుడిని కోరితే ఆ కోరికని ఆ భగవంతుడు తప్పకుండా తీరుస్తాడు. ఇప్పుడు ఎనిమిదో రహస్యం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే ప్రపంచంలోనే అత్యంత ధనిక మందిరంగా పేరు తెచ్చుకోవడం. ఈ మందిరంలోని అపారమైన భక్తి శ్రద్ధ దేశ విదేశాల్లో ఉన్న ధనికుల దృష్టి కూడా తన వైపు మళ్లించుకుంటుంది. ఈ మందిరాన్ని దర్శించుకోవడం వల్ల మనిషి తన జీవితంలో ధనాన్ని ఎప్పుడు కోల్పోడు. ఈ మందిరంలోని వెంకటేశ్వరుడి ఆశీర్వాదం తర్వాత భక్తులకి ధనప్రాప్తి జరుగుతుంది. దాని తర్వాత భక్తులు తమకు వచ్చిన లాభం నుంచి కొంత భాగం ఈ మందిరంలోకి వచ్చి ఆ శ్రీ మహావెంకటేశ్వరుడికి సమర్పించుకుంటారు. వెంకటేశ్వరుడికి ధనాన్ని ఇవ్వడం ద్వారా తాము చేసే పనిలో వృద్ధి రావడం భక్తులు గమనించారు. దాని తర్వాత లక్షల సంఖ్యలో బాలాజీ వెంకటేశ్వరుడికి భక్తులుగా మారారు. ఏ విధంగా అయితే తమ సంపాదనలో కొంత భాగాన్ని కుటుంబ పెద్ద మనిషికి ఇస్తారో, అదేవిధంగా తమకు వచ్చిన లాభాల్లో కొంత భాగం తిరుపతి దేవుడైన వెంకటేశ్వరుడికి ఇస్తారు. ఈ విధంగా భక్తులు ఇచ్చిన ధనంతో మందిరం అభివృద్ధి చెందసాగింది. మరియు రెండో వైపు భక్తుల ఇంట్లో కూడా. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తిరుపతి బాలాజీకి సంబంధించిన ఎనిమిది రహస్యాలను చెప్పాను. ఇవి ఇప్పటికీ రహస్యాలుగానే ఉన్నాయి. వీటిలో మీకు బాగా నచ్చిన రహస్యం ఏమిటో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూశారు కాబట్టి మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.